కొన్ని ప్రాంతాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో మీకు పూర్తి అవగాహన వచ్చినట్టు ఒక నలభై యాభై కాగితాలు పట్టుకొని ప్రెస్ ముందు మీరు మాట్లాడిన మాటలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయని నేను ప్రశ్నిస్తున్నాను ఒక్కసారి మీరు గతంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇటువంటి సందర్భాల్లో ఏ విధంగా మేము స్పందించేవాళ్ళు చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రెండు మూడు మంచి సూచనలు చేసి పెద్ద మనసుతోటి మీరు ముందుకొచ్చి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి కష్టాల్లో ఉన్నారు రైతాంగం సామాన్య ప్రజలని పదే పదే ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉండేవాళ్ళు ఈ రోజున వాస్తవాలు ఏంటి పోనీ మీరు అక్కడ పోయి పర్యటించారు మీ సొంత పేరుతో నిర్మాణం చేసిన ఆ జగనన్న కాలనీ గోల్లపురంలో అక్కడికి పర్యటించారా మీరు అక్కడున్న వాస్తవ పరిస్థితి తెలుసుకున్నారా ఏ విధంగా ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయిందో మీరు చూసారా సెలెక్టివ్గా కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఏలేరు గురించి మాట్లాడుతున్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అధికార యంత్రాంగాన్ని సమావేశపరిచి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఆధునీకరణ కోసం చేయాల్సిన కార్యక్రమాల గురించి ఆయన సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రణాళిక సిద్ధం చేశారు సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో అంచనాలు వేశారు మరి మీ ఐదు సంవత్సరాల్లో ఎందుకు మీరు పనిచేయలేకపోతున్నారంటే ఎందుకు చేయలేదని అంటే విచిత్రమైన సమాధానం ఏంటంటే వర్షాలు ఎక్కువ పడ్డాయి అసలు స్పందించే మనస్తత్వం ఏది మీలోనే నేను అడుగుతున్నాను మీరు ఎప్పుడైనా మీ జేబులోంచి ఒక లక్ష రూపాయలు తీసేవారు కానీ ఇచ్చారా సామాన్యుడు ఇబ్బంది పడుతుంటే మీరు పర్దాలు కట్టుకుని తిరిగారు ఆ రోజుల్లో మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే అద్భుతమైన ఉదాహరణ అన్నమయ్య ప్రాజెక్ట్ కేవలం మీ ఇసుక దోపిడి కోసం గేట్లు ఎత్తకుండా ఇరవై నాలుగు మంది బలైపోతే ముప్పై ఎనిమిది మంది ఈ ఈరోజుకు తెలియకపోతే పన్నెండు రోజుల తర్వాత సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటించారు పన్నెండు రోజుల తర్వాత ఐదు సెంట్లు భూమి ఇచ్చి మీకు నెల రోజుల్లోనే ఇల్లు కట్టే కార్యక్రమం ప్రారంభించి నేనే వచ్చి మీకు తాళాలు ఇస్తా అన్నాడు ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే రోజు వరకు కూడా ఇల్లులు అక్కడ పూర్తి కాలేదు ఏ ఒక్కరికి తాళం ఇవ్వలేదు ఈయన మాట్లాడతాడు మేనేజ్మెంట్ డిజాస్టర్ అని అన్నమయ్య ప్రాజెక్ట్ ఏ విధంగా కూలిపోయిందో దానికన్నా మేనేజమెండ్ డిజాస్టర్ ఏముంటుందని చెప్పాడు ఈరోజు బుడమేరు కానివ్వండి ఏలేరు కానివ్వండి కనీసం బేసిక్ మినిమం రిక్వైర్మెంట్స్ కోసం ఖర్చు పెట్టుకోవాల్సిన నిధులు మీరు కేటాయించకుండా అస్తవ్యస్తంగా వదిలేసి అక్కడ ఉన్న ఇబ్బందుల గురించి మీకు అవగాహన లేక కేవలం రాజకీయ కోణం నుంచే ప్రతి క్షణం మీరు మాట్లాడుతుంటే దాన్ని తీవ్రంగా మనం అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది అసలు దేనికోసం మీ ఏడుపులు ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మీరు మాట్లాడండి పదివేల రూపాయలు కాదు ఇంకొక ఐదు వేల రూపాయలు ఎక్కువ ఇవ్వమని మీరు అడగండి క్రాప్ ఇన్సూరెన్స్ గురించి ఎంత దారుణమైన అబద్ధం నిన్న అసలు చాలా ఆశ్చర్యం కలిగించింది నాకు స్వయంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు మన వరద ప్రాంతాలు పర్యటించిన పర్యటించినప్పుడు ఆయన ప్రెస్ మీట్ డైరెక్ట్గా చెప్పారు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద గత ప్రభుత్వం రూపాయి కూడా చెల్లించలేదు రెండు వేల ఇరవై ఖరీఫ్ నుంచి ఏ రైతు కోసం మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారో చెప్పమని జగన్మోహన్ రెడ్డి గారిని ఆధారాలతో సహా నేను చూపిస్తాను మీ నాలుగు సంవత్సరాలు రెండు వేల ఇరవై నుంచి మీ పరిపాలనలో రైతులకు అందించాల్సిన క్రాప్ ఇన్సూరెన్స్ పథకం మీరు ఎక్కడైనా ఇచ్చారా ఎంతమందికి ఇచ్చారు చెప్పమనండి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రూపాయి చెల్లించలేదని స్వయంగా కేంద్ర మంత్రి మొన్న ప్రకటించారు ఎందుకు ఈ విధంగా అబద్ధాలు ఆడుతున్నారు ఎవరిని మభ్య అనుకుంటున్నారు మీరు మీలో నిజాయితీ ఉంటే ఈరోజు మీరు ప్రభుత్వంలో లేరు ప్రతిపక్షంలో ఉన్నారు పులివెందులు ఎమ్మెల్యేగా ఉన్నారు మీరు ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు మీరు మీ పార్టీ యంత్రాంగాన్ని అంతా మొత్తం కదిలించండి తీసుకురండి క్షేత్రస్థాయిలో ప్రభుత్వం అందిస్తున్న వరద సహాయంలో మీరు కూడా రండి పాల్గొనండి మీ వంతు మీరు సహాయం చేయండి ఆర్థికంగా లీడర్ అంటే పవన్ కళ్యాణ్ గారి లాగా స్పందించే మనస్తత్వం ఉండాలి అంతేగాని కాయిదాలు పట్టుకుని ప్రెస్ దగ్గర ఊగిపోతే ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో అదొక షోమెన్షిప్లాగా మిగిలిపోతుంది బాధ్యత లేని వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తారో ఆపదలో కష్టాల్లో ఉన్నప్పుడు ఒక ప్రతిపక్షంలో మీరున్న ఒక పార్టీగా నిలబడాల్సిన బాధ్యత లేదా మీకు ఎందుకు మీరు పర్యటించరు ఎందుకు క్షేత్రస్థాయిలో మీరు వెళ్ళి ఆర్థిక మన కష్టాల్లో ఉన్న కుటుంబాలు ఎందుకు ఆదుకోరు గ్రామ గ్రామాన ఎంతోమంది ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ వయసులో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఆదర్శవంతంగా నిలబడి ఆయన కష్టపడ్డారో చూడండి ఒకసారి మీ పార్టీ నుంచి మీ నాయకత్వం మీరు ఎందుకు క్షేత్రస్థాయిలో పర్యటించారు ఆలోచించుకోవాలి ఇవన్నీ కూడా మేము ఒక బాధ్యత గల పార్టీగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిలిపిస్తే జన సైనికులు వీర మహిళలు మా నాయకులు శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఎవరికి వారు ఇది మన బాధ్యత ప్రజల్ని ఆదుకోవాలి అనే ఒక ఆలోచనతోటి వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని మీరు గుర్తించి ఒప్పుకోవాలి నందలూరు మండలంలో పులపత్తూరు మందపల్లి తోగురుపేట ఈ గ్రామాల్లో అందరికన్నా ముందు అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయినప్పుడు వెళ్ళింది మా జన సైనికులు అధికార యంత్రాంగం కన్నా ముందు వెళ్ళారు సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఎంతోమందిని రష్ రక్షించారు ఈ రోజుకి కూడా ఆ గ్రామాల్లో పర్యటిస్తే నాలుగు సంవత్సరాలు మీ పరిపాలన ఎంత దరిద్రంగా వ్యవహరించిందో మీరే చూసుకోవాలి ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదుకోబోతుంది పంట నష్టం జరిగినా ఆర్థిక నష్టం జరిగిన ప్రతిరోజు వాళ్ళు పనికి వెళ్ళలేని పరిస్థితిలో ఎంత నష్టపోయారో ఎంత కష్టపడ్డారో ప్రతిదీ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలని పదే పదే మా ప్రభుత్వం ఆలోచిస్తోంది ఆర్థిక పరిస్థితులు కష్టంగా ఉన్నా ఇబ్బందికరంగా ఉన్నా కూడా